మారుమనసు పొందగానే దేవుడు వచ్చి మనలో నివాసం చేస్తాడు. మీరు మీ సొత్తు కారు, మీరు దేవుని ఆలయము, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడు. ఆయన ఏం చేశాడు? లోపల కూర్చొని మనల్ని చెక్కుతూ ఉంటాడు, అనవసరమైన అన్ని తీసేస్తాడు. ఒక చిత్రలేఖనం చేసేవాడికి ఒక శిల్పకారుడికి అదే తేడా. చిత్రలేఖనం చేసేవాడు, డ్రాయింగ్ వేసేవాడు, వాడికి కావాల్సిన బొమ్మ వేసుకుంటాడు. కానీ శిల్పకారుడు వాడికి అక్కర్లేనిదంతా తీసేస్తాడు. చివరికి మిగిలేది శిల్పం. మనలో అక్కర్లేనివన్నీ హోలీ స్పిరిట్ తీసేసుకుంటూ వెళ్తాడు. Until we get that image of Christ. It's painful. He chisels కదా, ఉలితో చెక్కుతాడు. చెక్కుతుంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. And that experience is important. Phani ఒక ఎక్స్పీరియన్స్ గుండా వచ్చాడు. And I can testify without talking to him. నేను మాట్లాడలేదు ఈ మధ్యలో, జస్ట్ చార్ల్స్ చెప్పాడు నాకు. I was praying for him, I have been praying for him. But Phani డెఫినెట్గా అంతకుముందు కంటే చేంజ్డ్ పర్సన్ ఈ రోజున. Don't you testify that's Phani? Yes, we need such experiences.